మనం నిత్యం వాడే ప్లాస్టిక్ ప్రపంచానికి ఓ పెనుభూతంగా మారిందని, ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని స్వచ్ఛంద సంస్థలు మరియు అటవీ శాఖ అధికారులు సంయుక్తంగా నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్యంతిలుగా పాల్గొన్న వనప్రేమి అవార్డు గ్రహీత గోక రామస్వామి, ఎఫ్ఆర్ఓ రవికిరణ్ అన్నారు. వరంగల్ జిల్లా ఖనాపురం మండలంలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పాఖాల సరస్సు జీవవైవిధ్యం కలిగిన దట్టమైన అటవీ ప్రాంతమైన పాఖాల పర్యాటక కేంద్రంలో ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని స్వచ్ఛంద సంస్థలు మరియు అటవీ శాఖ అధికారులు సంయుక్తంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్లాస్టిక్ నివారణ ఆవశ్యకతపై విద్యార్థులకు చిత్రలేఖన మరియు వ్యాసరచన పోటీలు నిర్వహించారు. ఈ పోటీలో గెలుపొందిన విద్యార్థులకు లీడ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో బహుమతులు అందజేశారు. నర్సంపేట పట్టణానికి చెందిన డబ్ల్యూడబ్ల్యూఎఫ్ కాటన్ ప్రాజెక్టు ప్రతినిధులు పాఖాల పర్యాటక ప్రదేశంలో పేరుకపోయిన ప్లాస్టిక్ వ్యర్థాలను ఏరి సంచులలో వేసి డంపింగ్ యార్డ్కు తరలించారు. ఈ సందర్భంగా వన ప్రేమి అవార్డు గ్రహీత మాట్లాడుతూ, ప్రపంచం పెను ప్రమాదంలో ఉందని, ప్రతి ఒక్కరూ ప్లాస్టిక్ నివారణకు కృషి చేయాలని, ఇది ప్రతి ఒక్కరి బాధ్యత అని అన్నారు. ముఖ్యంగా విద్యార్థులు ప్లాస్టిక్ నివారణతో పాటు మొక్కలను పెంచి పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలని తెలిపారు. రానున్న భావితరాలకు స్వచ్ఛమైన పర్యావరణాన్ని అందించాలని, దానికి ప్రతి ఒక్కరూ ముందుండాలని అన్నారు. అనంతరం విద్యార్థులతో కలసి సరస్సు ప్రాంతంలో అటవీ శాఖ అధికారులు, లీడ్ ఫౌండేషన్ మరియు స్వయంకృషి స్వచ్ఛంద సంస్థకు చెందిన ప్రతినిధులు మొక్కలు నాటారు.
ఏం నేర్చుకున్నా అంటే ప్రతి ఇయర్ ఏదైనా ఈ 150 దేశాలు కలిపి ఐక్యరాజ్య సమితిలో ఒక ఈ ఇయర్ ఏం చేద్దాం, నెక్స్ట్ టైం ఏంటి అటవీ నిర్మూలన జరుగుతుంది కదా, పోడు కల్టివేషన్ అట్లా జరుగుతుంది కదా, అట్లా ప్రతి విషయం దానిపైనే కాకుండా ఎర్త్ పైనే కాకుండా ప్లాస్టిక్ ఈ ఇయర్ మాత్రం ఎండింగ్ అంటే ప్లాస్టిక్ ని అంతమొందించాలి అనే ఉద్దేశంతో అంటే 150 దేశాలు 25ని ప్రకటించింది. కాబట్టి ప్లాస్టిక్ అనేది ఒక డిపార్ట్మెంట్, ఫారెస్ట్ డిపార్ట్మెంట్, ఎన్జిఓస్ అట్లా కాకుండా ప్రతి ఒక్కరూ ప్లాస్టిక్ ని నిర్మూలిస్తేనే సొసైటీ అనేది బాగుపడుతుంది. ఇప్పుడు మన ఇంటిని మనం శుభ్రపరచుకుంటాం, అవునా? మరి ఇప్పుడు పార్క్స్ ఉన్నాయి మన దగ్గర ఎన్నో, అంటే మీ స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ అది సొసైటీస్ కానీ ఎన్నో ఉంటాయి సంస్థలు, కానీ దాని చుట్టూ కూడా క్లీన్ చేసుకుంటేనే కదా ప్లాస్టిక్ నిర్మూలించేది. ఇప్పుడు మన దగ్గర ఒకటి పాకం లేక్ ఉంది, కానీ దాంట్లో చాలా ప్లాస్టిక్ వస్తుంది. దాంట్లో ఉన్న చేపలు కానీ క్రొకడైల్స్ కానీ అంటే బయోడైవర్సిటీ అంటే యానిమల్స్ కానీ ఎన్నో చనిపోతాయి కదా. కాబట్టి ప్లాస్టిక్ నిర్మూలిస్తే మనం కూడా బాగుపడతాము. ఇప్పుడు ఎంతో ప్లాస్టిక్ వల్ల ఒక ప్లాస్టిక్ ని మనం ఇల్లు కట్టుకోవడం కోసం మనం తవ్వినప్పుడు ఎంతో ప్లాస్టిక్ లోపల ఉండి అట్లనే వస్తుంటది, కానీ అది మాత్రం డికంపోజ్ కాదు దాన్ని. కాబట్టి ప్లాస్టిక్ మొత్తానికి రీసైక్లింగ్ చేయాలి అని ప్రతి ఒక్కరు బాధ్యత ఉండాలి. బాధ్యతాయుతంగా మనం ఎక్కడికి పోయినా కూడా మన ఇల్లు లాగానే ప్రవర్తించుకొని చుట్టుపక్కల కానీ డస్ట్బిన్స్ ఉంటే అట్లా యూజ్ చేసుకోవడం. ఇప్పుడు ఇక్కడ మీరు వెనకాల ఒకసారి చూడండి, అన్ని ఇట్లా అది థమ్స్అప్ బాటిల్స్ ఉన్నాయి. ఒకప్పుడు మనం అవే బాటిల్స్ సీసాలు యూజ్ చేసేది, కానీ రాను రాను ప్లాస్టిక్ విపరీతంగా ప్రొడ్యూస్ చేయడం వల్ల మనం దానికి ఎడిక్ట్ అయ్యి లైట్ వెయిట్ కదా అని ఎడిక్ట్ అయిపోయి దాన్ని విపరీతంగా మనం కన్జ్యూమ్ చేస్తున్నాం. దానివల్ల చాలా బయోడైవర్సిటీ దెబ్బతింటుంది. ఒక ఫారెస్ట్ ఆఫీసరే కాకుండా సమాజంలో ప్రతి ఒక్కరి బాధ్యతను తీసుకుంటేనే ఈ ప్లాస్టిక్ ని మనం నిర్మూలింప చేస్తాము.
కులం లేదు అని మన పిల్లలు మన అడిగితే ఏం చెప్తారు? తుర్క పళ్ళు పరికి పళ్ళు అని అడిగితే పిల్లలు మనం తిన్నా మంచిగా తుర్క పళ్ళు అంటే ఏందో మనకు తెలుసు, పరికి పళ్ళు అంటే ఏందో తెలుసు, వెలక్కాయ అంటే ఏందో పిల్లలు తెలియదు. పరికి పళ్ళు మొన్న పాపం ఎక్కడి నుంచో ఒక ముసలమ్మ ఎప్పుడు వారానికి 2 సార్లు వస్తున్నాడు ఉన్నారు. నేను ఉండేది మా ఇంట్లో అయినా ఆమె కోసం అన్నా తీసుకొని ఆ పక్కలకు వీళ్ళకు పంచి పెడతారు. ఎందుకంటే ఆ వయసులో పాపం ఆ చింత చెట్టు ఆమె కావాలి ప్లాస్టిక్ ఒకటి అదొక భూతం. అయితే నాది 45 సంవత్సరాలుగా నేను మొక్కలు వేసుకున్నాను.
అది ఎవరో చెప్తే కాదు. ఒకసారి ఒక బాటనీ టీచర్ నన్ను కొంచెం ఇట్లనే సార్ మేడం నాకు ఇచ్చిన స్పీచ్లో నాకు ఒక్కటే మొక్కలు పెంచాలి అని ఆ బాటనీ టీచర్ నెల్లూరు అతను ఇక్కడికి వచ్చేసి ఆయన ట్రాన్స్ఫర్ అయితే చెప్పారు. అది నా మెదడులో పాతకపోయింది. ఈరోజు నర్సంపేటలో కొన్ని వేల మొక్కలు పెట్టారు. నర్సంపేటకు మీరు వస్తే రోడ్డు ఇరువైపులు ఉన్న చెట్లు అవి నావే. నావే అంటే ఇట్లాంటి పిల్లలతోనే నేను వాళ్ళని ఇన్స్పైర్ చేసి వాళ్ళతో నాటించాను. కానీ క్రెడిట్ అంతా గోగారామ స్వామికే చెందింది. ఆ పిల్లలు కాదు, పెద్దవాళ్ళు అయ్యారు, పెళ్ళిళ్ళు అయినాయి అన్నీ. కానీ మొన్న ఒక డిఎస్పీ గారు వచ్చారు.
ఉద్దేశం ఏంటంటే మీరందరికీ అవగాహన దీని గురించి. సో ఇక్కడనే ఇవన్నీ మనం పాటించాలి, మీరు పోయినాక మీ అందరికీ చెప్పాలి, దీని గురించి అవేర్నెస్ తీసుకురావాలి. ఇప్పుడు వీళ్ళందరూ చెప్పిన అన్ని విషయాలని గుర్తుపెట్టుకొని అందరికి అవగాహన తీసుకొస్తే ఈ ప్లాస్టిక్ అనేది తగ్గితే అప్పుడు పర్యావరణ కాలుష్యం కూడా తగ్గుతుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు.